పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ అభిమానులకు రాజాసాబ్ విషయంలో దినదిన గండంలా మారిపోయింది. ఈ సినిమా ఎప్పటి నుంచో వస్తుందంటున్నారు, కానీ రావట్లేదు. ఎట్టకేలకు సంక్రాంతికి వస్తుందని కన్ఫర్మ్ చేసిన తర్వాత చివరి నిమిషంలో మళ్లీ వాయిదా అంటూ వార్తలు వచ్చాయి. అయితే దీనిపై క్లారిటీ ఇచ్చింది టీమ్. ఇది నిజంగా ప్రభాస్ ఫ్యాన్స్కు శుభవార్త. సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టిన రూమర్స్కు నిర్మాతలు ఫుల్ స్టాప్ పెట్టేశారు. ఈ హారర్ కామెడీ ఎంటర్టైనర్ జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఆరున సంక్రాంతి కానుకగా ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలోకి రావడం ఖాయమని అధికారికంగా ప్రకటించారు. విడుదల వాయిదా పడలేదని, సినిమా ఖచ్చితంగా అనుకున్న సమయానికే వస్తుందని మేకర్స్ స్పష్టం చేయడంతో డార్లింగ్ ఫ్యాన్స్ ఆనందంలో మునిగిపోయారు. దర్శకుడు మారుతి తెరకెక్కిస్తున్న ఈ రాజాసాబ్ చిత్రానికి సంబంధించిన పోస్ట్ ప్రొడక్షన్ పనులు వేగంగా జరుగుతున్నాయి. విఎఫ్ఎక్స్, ఇతర టెక్నికల్ వర్క్స్ తుది దశకు చేరుకున్నాయి. సినిమా అవుట్పుట్ విషయంలో ఎక్కడా రాజీ పడకుండా ప్రేక్షకులకు అద్భుతమైన విజువల్ ఎక్స్పీరియన్స్ ను అందించేందుకు చిత్ర యూనిట్ స్పెషల్ కేర్ తీసుకుంటోంది. ఈ భారీ చిత్రాన్ని పీపుల్ మీడియా ఫ్యాక్టరీ అధినేత టీజీ విశ్వప్రసాద్ అత్యంత ప్రతిష్టాత్మకంగా దాదాపు మూడు వందల కోట్లతో నిర్మిస్తున్నాడు. ఈ హారర్ కామెడీపై ఇప్పటికే ప్రేక్షకుల్లో భారీ అంచనాలున్నాయి. డిసెంబర్ ఇరవై ఐదు నాటికి రాజాసాబ్ సినిమా ఫస్ట్ కాపీని సిద్ధం చేయాలని మేకర్స్ లక్ష్యంగా పెట్టుకున్నారు. ఫస్ట్ కాపీ రెడీ అయితే జనవరి తొమ్మిదిన సినిమా విడుదల కావడానికి అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. దీంతో పాటు చిత్ర ప్రమోషన్స్ విషయంలో కూడా టీం దూకుడు పెంచింది. సినిమా విడుదలకు ముందు ప్రేక్షకుల్లో మరింత ఉత్సాహాన్ని నింపడానికి డిసెంబర్లో యుఎస్లో భారీ ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించాలని ప్లాన్ చేస్తున్నారు. ఈ వేదికపై సినిమాలోని కీలక అంశాలను, ప్రమోషనల్ కంటెంట్లను రిలీజ్ చేసే అవకాశం ఉంది. రాజాసాబ్ చిత్రం తెలుగుతో పాటు హిందీ, తమిళం, మలయాళ, కన్నడ భాషల్లో పాన్ ఇండియా స్థాయిలో విడుదల కానుంది. ఐమాక్స్ వర్షన్తో సహా అన్ని లార్జర్ ఫార్మాట్లలో సినిమాను ప్రేక్షకులకు అందించేందుకు పక్కా ప్రణాళికతో మేకర్స్ సిద్ధమవుతున్నారు. పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో వేగం, డిసెంబర్ ఇరవై ఐదు first copy deadline, People Media Factory confirmation ఇవన్నీ రాజాసాబ్ సంక్రాంతి రేసులో గట్టి పోటీని ఇవ్వడానికి సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నాయి. ప్రభాస్ అభిమానులంతా తమ డార్లింగ్ జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఆరున థియేటర్లో సందడి చేయడం ఖాయం. ఇదే పండక్కి చిరంజీవి, మన శంకర వరప్రసాద్ గారు, నవీన్ పోలిశెట్టి అనగనగా ఒక రాజు, రవితేజ, కిషోర్ తిరుమల సినిమాలు వస్తున్నాయి.